అందరికీ ముందుగా సారీ అండి, ఎందుకంటే ఈ వీడియో ఇప్పుడు తీసింది కాదు, ఏకాదశి తర్వాత ద్వాదశి రోజు తీసిన వీడియో ఇది. తులసి కళ్యాణం అది చేశాను కదా, ఆ రోజు తీసిందండి. రోజు అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను కానీ అస్సలు కుదరట్లేదు. ఇక ఈరోజు అయితే ఇలా కుదిరిందండి. ఇక welcome back to my channel అండి. నేను మీ తులసి. పూజ ఎర్లీ మార్నింగే చేసుకున్నామండి. అంటే ముందు రోజు ఫాస్టింగ్ అది ఉన్నాం కదా ఏకాదశి రోజు. ఇక ఆ రోజు అయితే పూజ తొందరగా లేచి చేసుకొని తులసి కళ్యాణం అది చేసుకొని ఇంట్లో పూజ చేసుకొని తులసి కళ్యాణం అది చేసుకున్నాను. తర్వాత అయితే నేను టెంపుల్కి అయితే వెళ్ళామండి, నేను అమ్మాయి. ఇక ఈ పూజ నేను ఎలా చేసుకుంటాను ఏంటి అనేది మీకు చూపిద్దామని అనుకుంటున్నా. ఇలానే అయిపోతుందండి. ఎవ్రీ ఇయర్ నేను ఇలానే చేసుకుంటాను. దీపాలు అనేటివి బాగా పెడతానండి. అలానే ఉసురు కొమ్మ తెచ్చి అమ్మవారి దగ్గర అయితే పెట్టేసి ఇద్దరికి తులసి మాతకి స్వామికి అయితే నేను ఇలా కళ్యాణం లాగా అంతే, అది వ్రత కథ అది ఉంటుంది కదా, అది చదువుకొని నాకు తెలిసినంతలో నేనైతే ఇలా పూజ చేసుకుంటానండి. తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళి ఇదిగోండి మనం అదే బత్తెం అంటారు కదా, స్వయంపాక దానం, అలానే దీపదానం, సాలగ్రామ దానం ఇవన్నీ ఇచ్చామండి అమ్మాయి నేనైతే ముందుగా ఇవన్నీ సిద్ధం చేస్తున్నాను అక్కడ, ఎందుకంటే చాలా లైన్ ఉందండి, క్యూ బాగా ఉంది. ఇవన్నీ రెడీ అయితే చేసుకుంటున్నానండి. ఇంటి దగ్గర నుండి ఇవన్నీ కవర్లో వేసి పెట్టుకొని వచ్చాను. అలా దీపదానంకి ఇవన్నీ అయితే రెడీ చేశాను. ఆ రోజు సాలగ్రామ దానం, దీపదానం, స్వయంపాక దానం అన్నీ ఇచ్చేసి స్వామివారికి అయితే దర్శనం చేసుకొని అక్కడ గుడిలో చుట్టుపక్కల ఉన్న దేవుళ్ళ అన్నిటికీ దీపాలు అవి పెట్టుకొని ఆ రోజు అయితే ఇలా జరిగిందండి ద్వాదశి. లక్కీగా ఆ రోజు సండే రావడం మరీ కుదిరిందండి. ఎందుకంటే నాకు ఆఫీస్కి వెళ్ళి వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది. నేనేమో కార్తీక మాసంలో టెంపుల్కి రోజు వెళ్ళేదానండి. రెండు పూటలు వెళ్ళకపోయినా మార్నింగ్ అయితే భరత్ నగర్లో ఉన్నప్పుడు ఎర్లీ మార్నింగ్ వెళ్ళి దీపాలు అవి పెట్టుకొని వచ్చేదాన్ని. ఇక ఆ రోజైతే అలా కుదిరిందండి. ఇక ఇలా అయితే చేసుకున్నాను. ఆ రోజు ద్వాదశి అయితే మాది ఇలా జరిగింది. అలానే మేము మొన్న పౌర్ణమికి కూడా వెళ్ళాను గుడికి, ఆ వీడియో కూడా మీకు పెట్టాను కదండి. అంటే పౌర్ణమి రోజు కుదిరింది. ఇలా ఎప్పుడు కుదిరితే అప్పుడైతే ఆ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నానండి. కానీ ఇంట్లో అయితే చాలా ప్రశాంతంగా ఎర్లీ మార్నింగే లేచి దీపం పెట్టుకుంటున్నానండి. ఇది ఈ రోజు తీసిన వీడియో, ఎర్లీ మార్నింగ్ తీసింది. ఇది ఈరోజు ఫ్రైడే కదా, మా పిన్ని మళ్ళీ వచ్చింది. అంటే మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళింది ఇన్ని రోజులు, అక్కడ నుండి వచ్చింది. చూడండి పిన్ని వస్తే ఇలానే అసలు రోజు వద్దన్నే కడుగుతారు, ముగ్గులు వేస్తారు. ఇవి మా పిన్ని వేసే ముగ్గులండి, మీరు ఒకసారి చూస్తారని నేనైతే ఇలా పెట్టానండి. ఈరోజు అసలు లాంగ్ వీడియో తీద్దాం అనుకున్నా అస్సలు కుదరలేదండి. ఎందుకంటే అమ్మాయి తిరుపతికి వెళ్తుంది కదా, స్వామివారికి స్పెషల్గా పూజ చేసుకుంటాను నేను ఎప్పుడు తిరుపతి వెళ్ళే ముందు. ఆ వీడియో అయితే మార్నింగ్ పెట్టేశాను. ఇంకా అది లాంగ్ వీడియో అయితే అమ్మాయి తీయడం అవ్వలేదు, ఎందుకంటే పూజ అయితే అమ్మాయి చేసుకుందండి వెంకటేశ్వర స్వామికి. నేను ఇంట్లో దీపారాధన అది చేసుకొని వచ్చేసాను. ఇదిగోండి ఈరోజు ఫ్రైడే కదా, ఇక ఎప్పుడు పెట్టుకునేటట్టే నాకు ఈ వారాహి అమ్మవారికి కందదీపం నాకు కుదిరినప్పుడంతా మీకు ఎప్పుడు వీడియోలో ఇదే చెప్తుంటాను, నేనైతే పెట్టుకుంటానండి. ఈ దీపం పెట్టుకున్నప్పటి నుండి నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. అలానే ఈ ఐశ్వర్య దీపం, ఈ దీపం అంటే చాలామంది పెట్టొచ్చు అంటారు, పెట్టకూడదు అంటారు. నాకైతే పెట్టినప్పటి నుండి చాలా పాజిటివ్గా అనిపిస్తుందండి. ఎప్పుడో ఒకసారి పెట్టకపోతే నాకు ఎలానో ఉంటుంది. నాకు ఇంకా అలా అలవాటు అయిపోయిందండి. నా ఎవ్రీ ఫ్రైడే నాకు పూజలు అయితే ఐశ్వర్య దీపం అనేది, అలానే కంద దీపం అనేది నాకు పెట్టుకుంటే అయితే నా వరకైతే నాకు చాలా మంచిగా ఉందండి. కష్టాలు అనేటివి అందరికీ ఉంటాయండి, ఎవరికి ఉండవు. కానీ భగవంతుడు అనేవాడు ఉంటాడు కదండి, ఏదో ఒక రూపంలో మనకి దారి అయితే చూపిస్తారు. ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ.